హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో గురువారం రోజు మనం ఏ విధంగా పూజ చేయాలి, గురుబలం లేని వాళ్ళు గురుబలం కోసం ఎటువంటి పూజ చేయాలి, ఏ దేవుడిని పూజించాలి అనే విషయం గురించి అయితే మనం తెలుసుకుందామండి. గురువారం రోజు గురుబలం కోసం ఈ విధంగా పూజ చేయాలట. జ్యోతిష శాస్త్రం ప్రకారం గురుబలం అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. ఒక్క గురుగ్రహ అనుకూలత ఉంటే చాలు ఆ వ్యక్తి జీవితంలో లెక్కలేని శుభ ఫలితాలు ఉంటాయని జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతారు. మరి జాతకంలో గురుబలం పెరగటానికి ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ కథనంలో చూద్దాము. దేవగురు బృహస్పతి ఆరాధన పరమ పవిత్రమైనదని శాస్త్రవచనం. ఒక వ్యక్తికి జీవితంలో విద్య, ఉద్యోగం, వివాహం, ఆర్థిక పురోగతి, సొంత ఇల్లు వంటివన్నీ కూడా గురువు అనుకూలత వల్లే కలుగుతాయి. అలాంటి బృహస్పతి అనుగ్రహం పొందాలంటే చేయాల్సిన పూజలు, పాటించాల్సిన నియమాలు గురించి ఇప్పుడు తెలుసుకుందాము. గురువారం గురు పూజ ఇలా చేస్తే పట్టిందల్లా బంగారమేనట. అదేంటో తెలుసుకుందాము. జాతకంలో గురుబలం పెంచుకోవడానికి, అదృష్టయోగం పట్టడానికి గురువారం రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం, ధ్యానం చేసి సూర్యభగవానునికి ఆద్యం సమర్పించాలి. ఇలా చేయడం వలన పనుల్లో విజయం లభిస్తుంది. గురువారం విష్ణు పూజతో కలిసి వచ్చే అదృష్టం గురించి మనం తెలుసుకుందాము. శ్రీ మహావిష్ణువుకు పూజకు గురువారం ఎంతో శ్రేష్టమైనదని, అందుకే శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో గురుగ్రహం అనుకూలత పొందడానికి పసుపు రంగు పూలతో పూజించాలి. శ్రీమన్నారాయణునికి పసుపు రంగులో ఉండే పండ్లు, పసుపు రంగు వస్త్రాలు సమర్పించాలి. పవిత్రమైన మనసుతో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల అదృష్టం కలిసి వచ్చి సకల శుభాలు సమకూరుతాయి. స్నానం చేసే నీటిలో ఇది వేస్తే ఐశ్వర్యప్రాప్తంట. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎవరి జాతకంలోనైనా బృహస్పతి బలహీ బలహీనంగా ఉన్నట్లయితే సకల శుభాలు, అష్టైశ్వర్యాలు పొందడానికి జాతక బలం కోసం గురువార స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసుకోవాలి. జ్యోతిష శాస్త్ర పండితులు సూచించిన ఈ పరిహారం చేయడం ద్వారా శుభ ఫలితాలుంటాయని, ఆనందం, అదృష్టం కలుగుతాయని చెబుతున్నారు. గురువారం ఈ చెట్టును పూజిస్తే అఖండ ఐశ్వర్యం అంట. శ్రీ మహావిష్ణువు అరటి చెట్టులో నివసిస్తారని శాస్త్రం చెబుతుంది. అందుకే గురువారం అరటి చెట్టును పసుపు కుంకుమలతో పూజిస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుందని శాస్త్రవచనం.
వరాలనిచ్చే గురువారం పూజ ఇలా చెయ్యాలట. గురువారం ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం వేళ శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకొని వ్రతకథ విని ప్రసాదం స్వీకరిస్తే సత్యనారాయణ స్వామి అనుగ్రహించి వెలకట్టలేని వరాలతో ఆశీర్వదిస్తారని గురువులు పెద్దలు చెబుతారు. పూజకు మనకే మనసే ప్రధానం. మనం ఏ పూజ చేసినా పవిత్రమైన మనసుతో భక్తి శ్రద్ధలతో చేయాలి. భగవంతుని పూజకు భక్తే ప్రధానం. భక్తితో ఏ పూజ చేసినా భగవంతుని అనుగ్రహం మన వెంటనే ఉంటుంది. మనం అందరం కూడా గురువారం ఈ పరిహారాలు పాటించి ఆ శ్రీమన్నారాయణుని అనుగ్రహం పొందుదాం. Thank you for watching అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. నాకు సపోర్ట్ చేయండి. Thank you.